కమ్మర్పల్లి మండలంలో కోనాపూర్, కోనసముందర్, బషీరాబాద్, ఉప్లూర్, చౌట్పల్లిలో బుధవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి వరి పంట నీట మునగడమే కాకుండా ఎండబెట్టిన వరి ధాన్యం తడిసి పంట నష్టం సంభవించింది. కోనసముందర్, కోనాపూర్లో ఆరబోసిన వరి ధాన్యం తడవగా బషీరాబాద్, ఉప్లూర్ గ్రామాల్లో పంట నీటి మునిగి నష్టం చేకూరింది. కమ్మర్పల్లిలో 70 ఎకరాలు, చౌట్పల్లిలో 60 ఎకరాలు, ఉప్లూర్ క్లస్టర్లో 65 ఎకరాలు, బషీరాబాద్లో 50 ఎకరాలు, కోనసముందర్ క్లస్టర్లో 120 ఎకరాల పంట వర్షానికి దెబ్బతిన్నట్లు మండల వ్యవసాయ అధికారిని రమేష్ తెలిపారు. రైతన్నలు కష్టపడి పండించిన పంట రాత్రి కురిసిన వర్షానికి తడిసి ముద్దావటం, చేతికొచ్చిన పంట వర్షంలో మునిగిపోవటం రైతన్నలకు కన్నీటిని మిగిల్చింది. ప్రభుత్వం ఏ విధంగానైనా సాయం చేయాలని రైతులు కోరుతున్నారు.
తాడిచేరు అలుగు పారి మొత్తం వరి అంతా మునిగినది. చేతికొచ్చింది మొత్తం ఇగో కోతకొచ్చిన దశలో మొత్తం మునిగిపోవడం జరిగినది. వెంటనే గవర్నమెంటు ఆదుకోవాలి, రైతును ఆదుకోవాలని నా యొక్క విన్నపం. రైతుగా నేను విన్నపిస్తున్నాను. మొత్తం వరి అంటే మొత్తం మునిగిపోయినది, చాలా గోస ఉన్నది.